స్థానిక కర్నూలు జిల్లా అవుట్డోర్ స్టేడియంలో బాస్కెట్బాల్ ఏరియా నందు ఏర్పాటు చేసిన జిల్లా జట్టుకు పౌష్టిక ఆహార పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ శంకర్ శర్మ, ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి బాస్కెట్బాల్ పోటీలు ఈ నెల 7, 8, 9, 10 తేదీల్లో పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరులో జరగనున్నాయి. ఈ పోటీలో పాల్గొనేందుకు కర్నూలు జిల్లా నుంచి జట్టు ఎంపిక చేశారు. రాష్ట్ర స్థాయి పోటీలో కర్నూలు జిల్లా జట్టు విజయం సాధించేందుకు క్రీడాకారులకు డాక్టర్ శంకర్ శర్మ పౌష్టికాహారాన్ని అందించారు. అవుట్డోర్ స్టేడియంలోని బాస్కెట్బాల్ కోర్టు నందు క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ బాస్కెట్బాల్ అమెరికా, ఆస్ట్రేలియా, రష్యా, యూకే లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ఎంతో గుర్తింపు ఉందని అన్నారు. భారతదేశంలో కూడా బాస్కెట్బాల్కు మంచి జట్టు ఏర్పడితే ప్రపంచ స్థాయిలో గుర్తింపు లభిస్తుందని డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు.
అవుట్డోర్ స్టేడియంలో మన బాస్కెట్బాల్ గ్రౌండ్లో మన చిన్న సుంకన్న గారి ఆధ్వర్యంలో బాస్కెట్బాల్ టీంను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ బాస్కెట్బాల్ టీంలో ఉండే వీళ్ళు రేపు పశ్చిమ గోదావరి జిల్లాలో మాటూరు అనే ఊర్లో నేషనల్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొంటారు. ఇక్కడ చూస్తుంటే పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందులో బాస్కెట్బాల్ అనేది ఇంటర్నేషనల్లీ ఫేమస్ గేమ్. ఇది ముఖ్యంగా డెవలప్డ్ కంట్రీస్లో చాలా ప్రాచుర్యం చెందింది. ఎస్పెషల్లీ ఆస్ట్రేలియా అనుకో, అమెరికా, యూకే, రష్యా, యూరోపియన్ కంట్రీస్లో చాలా చాలా పాపులర్ ఇది. ఇండియాలో కూడా మంచి బాస్కెట్బాల్ ప్లేయర్స్ తయారైతే ఇంకా అది వరల్డ్ ఫేమస్ అయిపోతాము. ముఖ్యంగా బాస్కెట్బాల్ ఆడేటప్పుడు వాళ్ళల్లో చాలా ఫిజికల్ ప్రావెస్ అంటే శక్తి చాలా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి. వాళ్ళ మస్కులర్ పవర్, హైట్ కూడా ఉండాలి చాలామంది. దానికి తోడు చాలా స్కిల్ఫుల్గా ఉండాలి. తర్వాత ఆడేటప్పుడు ఆ ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి. ఎవరైతే అటెన్షను, కాన్సన్ట్రేషను ఎవరికైతే ఉంటాయో వాళ్ళు విన్ అవుతుంటారు. అందులో ఒకరికొకరి కోఆర్డినేషన్, కొలాబరేషన్, కోఆపరేషన్ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది టీమ్ గేమ్. ఇది ఒక్క పర్సన్ చెస్ అనుకోండి, ఒకటే పర్సన్ ఆడతాడు, అలాంటిది కాదు. టీంలో ఒక్కరు ఫెయిల్ అయినా మొత్తం టీం ఫెయిల్ అవుతుంది. కాబట్టి టీంలో ఒకరికొకరికి కోఆర్డినేషను, ఆ స్కిల్ఫుల్గా, టాలెంటెడ్గా బాల్ అందించుకోవడంలోనూ దాంట్లో వేయడంలోనూ చాలా చాలా కేర్ఫుల్గా, చాలా అటెంటివ్గా కానీ ప్రజెంట్ మూమెంట్లో ఉండగలిగితే, అంటే ఇది ధ్యానం చేయడం వల్ల వస్తుంది.
ఎక్సర్సైజ్ చేయడం వలన బాడీ మజిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. బట్ బాడీ మజిల్స్ ఇంప్రూవ్ కావాలంటే కూడా ప్రోటీన్ డైట్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఎగ్స్ కానీ, మంచి ఈ పల్సెస్, గ్రామ్స్, తర్వాత అలాగే మటన్, చికెన్ ఇట్లా వాటిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అలాంటి ప్రోటీన్ ఫుడ్ కూడా వీళ్ళు తింటే మజిల్స్ బాగా బిల్డ్ అవుతుంటాయి. అలాగే జిమ్లో కూడా ప్రాక్టీస్ చేసి, ఎక్సర్సైజ్ చేసి బాడీ ఇంప్రూవ్ చేసుకోవాలి. బాడీ ఫిట్నెస్ చాలా చాలా ఉండాలి. ఇంకా ఇంకా అంటే ప్రాణాయామం చాలా బాగా చేయాలి. ఎందుకంటే ఈ శ్వాస అనేది మనం బ్రెత్ కంట్రోల్ చేయగలిగితే, చాలాసేపు బ్రెత్ కంట్రోల్ చేయగలిగినాడంటే ఈ పక్క నుంచి ఆ పక్కకు, ఆ పక్క నుంచి ఈ పక్కకు ఈజీగా అతను రన్ చేస్తుంటాడు. అంటే ఎప్పుడైతే ఆ బ్రెత్ కంట్రోల్ లేకపోతే మళ్ళీ ఆయాస పడిపోయి అక్కడనే కుప్పకూలిపోతాడు. కాబట్టి బ్రెత్ మీద కంట్రోల్ రావాలంటే ప్రాణాయామ చేసుకోవాలి. అగైన్ కాన్సన్ట్రేషన్, అటెన్షన్ డెవలప్ చేయాలంటే ధ్యానం చేసుకోవాలి, మెడిటేషన్. సో ఇవన్నీ కూడా ఒక గ్రూప్ లాగా అనమాట. అంటే ఒక బంచ్ ఆఫ్ యాక్టివిటీస్. సో ప్రాణాయామము, ఎక్సర్సైజు, ధ్యానము, యోగా ఇలాంటివన్నిట్లో కూడా తర్ఫీదు పొందినాడు అంటే బాస్కెట్బాల్లో ఆటోమేటిక్గా షైన్ అవుతాడు. సో ఆ రకంగా వీళ్ళంతా ప్రాక్టీస్ చేసి వీళ్ళు డెవలప్ అయ్యి మన కర్నూలుకు పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir.